హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ఫోర్. నిజంగా అంతేనా అడిగాడు అద్వైత్. నిజంగానే అంతే అంది అశ్వి. ఫ్లోర్ రావడంతో లిఫ్ట్ డోర్స్ ఓపెన్ అయ్యాయి. అశ్వికి తన రూమ్ చూపించి అద్వైత్ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అశ్వి తన రూమ్లోకి వచ్చింది. అరే, ఇక్కడ నేనేం డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, అయినా నా బట్టలు ఇక్కడెక్కడుంటాయి అనుకుంది అశ్వి మనసులో. అప్పుడే అక్కడికి వచ్చారు ప్రియా గారు. అమ్మా అశ్వి, చెప్పడం మర్చిపోయాను, ఈ అల్మరాలో నీ బట్టలున్నాయి, అంటే నీ సైజ్ బట్టలు, నీకేది నచ్చితే అది వేసుకొని కిందకి రా, త్వరగా వచ్చేసే తల్లి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రియా గారు. దేవుడా అనుకొని ఒక డ్రెస్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది అశ్వి. ఇక్కడ అశ్వి ఇంట్లో లక్ష్మి గారు ఉదయం లేచి అశ్వి రూమ్ దగ్గరికి వెళ్ళారు. ఎంతసేపు డోర్ కొడుతున్నా కూడా అశ్వి ఓపెన్ చేయకపోయేసరికి తన దగ్గర ఉన్న ఇంకో కీతో ఓపెన్ చేశారు లక్ష్మి గారు. లోపల అశ్వి లేదు. అరే దేవుడా, ఈ పిల్ల ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటూ రూమ్ అంతా వెతికి చూశారు. రూమ్ మొత్తంలో ఎక్కడా కనిపించలేదు. బాల్కనీలోకి వచ్చారు. అక్కడ చీరలన్నీ కిందకి వేలాడదీసి ఉండటంతో ఇది తప్పించుకుందా, అలా ఎలా తప్పించుకుంటుంది అనుకుని ఫాస్ట్గా అక్కడి నుంచి సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళారు లక్ష్మి గారు. అసలు మీకు బుద్ధుందా, ఇంటికి కాపలా కాయడం మానేసి పడుకుంటున్నారా అని వాళ్ళని తిట్టారు లక్ష్మి గారు. అసలు తను తప్పించుకుంది అంటే దాని అర్థం ఏంటో మీకు తెలుసా? మీరేం చేస్తారో నాకు తెలీదు, వెళ్ళి అది ఎక్కడ ఉన్నా దాన్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకురండి అని కోపంగా చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది ఆవిడ. అప్పుడే నిద్రలేచి రెడీ అయిన లావణ్య తల్లి అంత కోపంగా ఉండటం చూసి, మమ్మీ ఏమైంది, పొద్దు పొద్దున్నే ఎందుకు ఇంత కోపంగా ఉన్నా అని అడిగింది. ఏం లేదు లావణ్య, మీ అక్క పారిపోయింది ఇంట్లో నుంచి చెప్పారు లక్ష్మి గారు. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, అక్క తప్పించుకొని వెళ్ళిపోవడం ఏంటి? అసలు నువ్వు తనని రూమ్లో నుంచి బయటికి రానివ్వలేదు కదా, మరి తను ఎలా తప్పించుకుంటుంది అడిగింది లావణ్య. ఏమోరా, నేను చూసుకుంటానులే అవన్నీ, నువ్వేంటి ఇంత పొద్దున్నే ఎక్కడికి రెడీ అయ్యా అడిగారు లక్ష్మి గారు. నిషిత్ బయటకి తీసుకెళ్తానన్నాడు మమ్మీ, అందుకే బయటకు వెళ్తున్నా అంది లావణ్య. అవునా, సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అని కూతుర్ని పంపించి తనకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి అశ్వి ఫోటో పెట్టి వెతికించమని చెప్పింది. వాళ్ళు కూడా వెతికిస్తాము అని చెప్పి కాల్ కట్ చేసేశారు. అసలు అశ్వి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? దేవుడా, ఎంత పెంట చేసింది పిల్ల, నా పరువు అంతా పోయేలా ఉంది అనుకుని ఆలోచిస్తూ ఉంది ఆవిడ మనసులో. అప్పుడే లక్ష్మి గారికి కాల్ వస్తుంది పెళ్లి వాళ్ళ దగ్గర నుంచి. హలో లక్ష్మి గారు, బాగున్నారా? అదే మీ కూతురు అశ్విని చూసుకోవడానికి రేపు ముహూర్తం బాగుందంట, మేము వస్తున్నాం, ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అన్నాడు అవతలి వ్యక్తి. ఏంటొచ్చేది, అదే తప్పించుకొని వెళ్ళిపోయింది, ఇక మీరేమొస్తారు అడిగింది లక్ష్మి. తప్పించుకోవడం ఏంటి అడిగాడు అవతలి వ్యక్తి. తప్పించుకోవడం అంటే పారిపోయింది ఇంట్లో నుంచి అన్నారు లక్ష్మి గారు. నువ్వేం చేస్తున్నావు అది పారిపోతుంటే చూస్తూ కూర్చున్నావా అడిగాడు అతను. మాటలు తిన్నగా రాని సుబ్బారావు, మర్యాదగా ఉండదు. నన్నొక్క మాట అన్నా కూడా నీ పుట్టు పూర్వత్రాలన్నీ కూడా పోలీసుల ముందు బయట పెడతా అన్నారు లక్ష్మి గారు. దానికి అతను బిగ్గరగా నవ్వుతూ, ఏంటి లక్ష్మి, నా కోసం నువ్వు చెప్తావా? అప్పుడు నేను కూడా కొన్ని నిజాలు బయట పెట్టాల్సి వస్తుంది. అసలు అశ్వి ఎవరు, అశ్వి తల్లిదండ్రులు ఎక్కడా, ఇలా ప్రతీదీ బయటకు తీయాల్సి వస్తుంది. అవసరమా లక్ష్మి నీకు నాకు? నా జుట్టు నీ చేతిలో ఉన్నట్టే నీ జుట్టు కూడా నా చేతిలో ఉంది. అది కాస్త గుర్తు పెట్టుకొని మాట్లాడు, అర్థమైందా అన్నాడు అతను. అయితే ఇప్పుడేం చేయమంటావు అడిగారు లక్ష్మి గారు. ఏం చేస్తావో తెలీదు, నా కొడుకు పెళ్ళంటూ చేసుకుంటే దాన్నే చేసుకుంటా అంటున్నాడు. నీకు వారం రోజులు టైం ఇస్తున్నా, అది ఎక్కడ ఉన్నా దాని జుట్టు పట్టుకుంటావో కాళ్ళు పట్టుకుంటావో నాకు తెలీదు. అది నీ ఇంట్లో ఉండాలి. నీకు దాన్ని చూసుకోవడం చేత కాకపోతే చెప్పు, నేనే నా ఇంటికి తీసుకొచ్చుకుంటాను అన్నాడు అతను. సరే, నాకు నీ మనుషుల సహాయం కూడా కావాలి, అలా అయితేనే పని త్వరగా అవుతుంది అన్నారు లక్ష్మి గారు. నా మనుషులందరినీ నీ ఇంటికి పంపిస్తా, వాళ్ళని ఎలా కావాలి అంటే అలా వాడుకో. వారం రోజులు తిరిగేసరికి నా కోడలు ఇంట్లో ఉండాలి, లేకపోతే మాత్రం పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి. అన్నిటికీ నువ్వే బాధ్యురాలివి. నువ్వు నీ కొడుకు ఎందుకు అశ్విని మీ ఇంటికి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోలేనంత అమాయకురాల్ని కాదు నేను. దాని పేరు మీద ఉన్న కోట్ల ఆస్తి మీద ఉన్న మీ కన్ను నాకు తెలుసు అని అనుకొని సరే అలాగే ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసేశారు లక్ష్మి గారు. ఇక ఆ రోజు నారాయణమూర్తి గారి ఇంట్లోనే గడిపేశారు అద్వైత్ ఇంకా అశ్వీలు. నెక్స్ట్ డే ఇక ప్రియా గారు చెప్పినా కూడా వినకుండా అశ్విని తీసుకొని అక్కడి నుంచి తన గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు అద్వైత్. ఆ ఇంటిని చూసిన అశ్వి కళ్ళు పెద్దవి అయ్యాయి. చుట్టూ పచ్చని వాతావరణం, మధ్యలో ఒక పెద్ద బంగ్లా, ఇంటి ముందు పెద్ద వాటర్ ఫౌంటైన్తో చాలా అందంగా కనిపిస్తుంది ఆ ఇల్లు.
ఇంటికి ముందు పెద్ద గార్డెన్ కూడా ఉంది. ఒక సైడ్కి కార్ పార్కింగ్ ఏరియా ఉంది. ఆ ఇంటిని ఆ పరిసరాల్ని చూస్తూ ఉండిపోయింది అశ్వి. హలో, ఇక్కడే ఉండిపోతావా లేదంటే లోపలికి వచ్చేదేమైనా ఉందా అడిగాడు అద్వైత్. ఆ వస్తున్నా అని చెప్పి లోపలికి నడిచింది. అద్వైత్ లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని చూసి షాక్ అయ్యాడు. అక్కడ ఎప్పుడూ ఉండే పని మనుషులు కాకుండా కొత్త వాళ్ళు ఉన్నారు. ఎవరు మీరు, ఇక్కడేం చేస్తున్నారు అడిగాడు అద్వైత్ కోపంగా. అయ్యా, అది మమ్మల్ని పెద్దయ్య గారు పెట్టారయ్యా. పాత వాళ్ళందరినీ పెద్ద బంగ్లాలోకి మార్పించేసి మమ్మల్ని ఇక్కడికి మార్చారు చెప్పారు ఒకతను. షిట్ అని నేలని కాలితో తన్ని నారాయణమూర్తి గారికి కాల్ చేశాడు. ఆయన ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అద్వైత్, చెప్పు నాన్న, ఇంటికి క్షేమంగా వెళ్ళిపోయారా అడిగారు నారాయణమూర్తి గారు. తాతయ్య, ఏంటిదంతా, అసలు ఎవరు వీళ్ళు, ఎవరిని అడిగి మార్చారు అని అడిగాడు అద్వైత్ కోపంగా. ఎవరినో అడిగి మార్చేదేముంది అద్వైత్, నాకు మార్చే హక్కు లేదా అడిగారు నారాయణమూర్తి గారు. అదేంటి అలా అంటున్నారు, ఏదో ఒక కారణం అంటూ ఉండాలి కదా వాళ్ళని మార్చడానికి, అదే ఏ కారణమని అడుగుతున్నాను అడిగాడు అద్వైత్. మార్చాను కాదు అనలేదు కదా, ఇప్పుడేమంటావు, నేను నీకు సంజాయిషీలు ఇచ్చుకుంటూ కూర్చోవాలా అడిగారు నారాయణమూర్తి గారు. ఇంకా ఎక్కువ ఏం మాట్లాడలేక కాల్ కట్ చేశాడు అద్వైత్. వాళ్ళని చూసి, మీకు ఇక్కడ రూల్స్ తెలియదు కదా, నేను చెప్తాను వినండి అని అనేసరికి ఇందాక మాట్లాడిన అతనే కొంచెం భయంగా, బాబు అది పెద్దయ్య గారు ఇక్కడ ఎలా నడుచుకోవాలి, ఎవరెవరు ఏ ఏ పని చేయాలి అన్నీ మాకు చెప్పారు బాబు అని చెప్పాడు అతను. అసలు ఏమనుకుంటున్నాడు ఈ మనిషి, అసలు బుద్ధి లేకుండా పోతుంది. రెండు అడుగులు ముందుకు వేసి అక్కడే వెనక నిలబడి ఉన్న అశ్వి వైపు చూస్తూ, అక్కడేం చేస్తావు నిలబడి, గేదెలు కాస్తావా, రానాతో పాటు అని అన్నాడు అద్వైత్ కొంచెం చిరాకుగా. వస్తున్నా అని చెప్పి అక్కడున్న పని వాళ్ళ వైపు చిరునవ్వుతో చూస్తూ అద్వైత్ వెనకే వెళ్ళింది. అక్కడ ఉన్న ఒక పెద్ద ఆమె ఇందాక మాట్లాడిన అతని దగ్గరికి వచ్చి, రంగయ్య, ఈ అమ్మ అచ్చం చిన్నమ్మ గారిలాగా ఉన్నారు కదా, ఆవిడ ఉండేటప్పుడు ఆ ఇంటి కలే వేరు అంది ఆవిడ. ఏం చెప్తాం సరళ, ఆ అమ్మ ఏం జన్మలో ఏం చేసిందో తెలియదు కానీ చిన్న వయసులోనే అందరికీ దూరమై వెళ్ళిపోయింది అన్నారు రంగయ్య. సరే సరే, ఇక అవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే కుదరదు, కానీ వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అని రంగయ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రంగయ్య మాటలకి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. Second floor. ఆ రూమ్ నీది, నీకోసం ఆల్రెడీ బట్టలు అవి తెప్పించి పెట్టా, ఇంకేమైనా కావాలి అంటే నన్ను అడగొచ్చు అన్నాడు అద్వైత్. అద్వైత్ గారు, ఒక చిన్న హెల్ప్ అండి అంది అశ్వి. ఏంటి అడిగాడు అద్వైత్.
అది నాకు ఆఫీస్కి వెళ్ళడానికి ఒక వెహికల్ కావాలి. అంటే I mean scooty కావాలి. నా స్కూటీ మా ఇంట్లోనే ఉండిపోయింది. మీరు కాంట్రాక్ట్ అయిపోయాక డబ్బులు ఇస్తానన్నారు కదా నాకు, అందులో నుంచి ఒక స్కూటీ కొనేసి ఇప్పుడు ఇవ్వరా ప్లీజ్ అడిగింది అశ్వి. స్కూటీ ఎందుకు, నడుచుకొని వెళ్ళు. జస్ట్ త్రీ కిలోమీటర్స్ నడిస్తే రోడ్డు వస్తుంది, అక్కడ ఏదైనా ఆటో పట్టుకొని వెళ్ళు అన్నాడు అద్వైత్. అరే నేను నాకు ఇవ్వాల్సిన డబ్బులు కట్ చేసుకోమనే కదా స్కూటీ కొనమని అడుగుతున్నాను. టైంకి వెళ్ళాలండి, ప్లీజ్ అర్థం చేసుకోండి అడిగింది అశ్వి. సరే సరే, ఇంకేమైనా కావాలా అడిగాడు అద్వైత్. ఆహా అంతే, ఇంకేం వద్దు చెప్పింది అశ్వి. సరే ఓకే అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అద్వైత్. అద్వైత్ పక్క రూమ్లోకి వెళ్ళింది అశ్వి. చాలా పెద్ద రూమ్ అది, కింగ్ సైజ్ బెడ్, దాని పక్కనే బెడ్ ల్యాంప్తో చాలా రిచ్గా ఉంది ఆ రూమ్ అంబియన్స్. బాగా పలిసినోళ్ళు అనుకుంటా, ఇంతకీ ఎవరితను, గూగుల్ చేద్దాం అనుకొని అతని పేరు ఆ గుర్తొచ్చింది అద్వైత్ అని అద్వైత్ పేరు కొట్టింది. వెంటనే బొచ్చుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది అద్వైత్ కోసం. అంటే ఈ అద్వైత్ చౌదరి ఇండస్ట్రీ సీఈఓనా? ఓ my God, దేవుడా, ఇతను పెద్ద రాక్షసుడు అని విన్నాను, నేరపోయి పెళ్లి చేసుకున్నానా ఏంటి అనుకుంది అశ్వి మనసులో. కానీ ఎందుకో ఏదో తెలియని ధైర్యం. అసలు ఏంటిదంతా, బుర్ర పిచ్చెక్కిపోయింది, ముందు అర్జెంటుగా ఫ్రెష్ అవ్వాలి అనుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఒక కొత్త నెంబర్ నుంచి కాల్ వస్తుంది తనకి. బాబోయ్, ఎవర్రా దేవుడా ఈ టైంలో ఎవరు ఫోన్ చేసి ఉంటారు అనుకొని కొంచెం భయంగానే ఫోన్ లిఫ్ట్ చేసింది అశ్వి. ఏ అశ్వి, ఎక్కడికి తప్పించుకోవాలనుకుంటున్నావు? అది ఈ జన్మలో జరగని పని. నువ్వు ఎక్కడున్నా సరే వారం రోజుల్లో నేను పట్టుకుంటా, నీ మెడలో మూడు ముళ్ళు వేసి తీరుతా అని బెదిరించాడు అరుణ్. ఎవరు అడిగింది అశ్వి. నేనెవరో తెలీదా అశ్వి అడిగాడు అరుణ్. మీ అమ్మ పెళ్లి ఫిక్స్ చేసింది కదా ఒకటితో, వాడిని అన్నాడు అతను. వెంటనే భయంతో కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది. దేవుడా, ఎందుకు నాకే ఎప్పుడు ఇలా జరగాలి? అసలు ఏమనుకుంటున్నాడు ఇతను? వాడు వచ్చి ఒకవేళ నన్ను తీసుకొని వెళ్ళిపోతే ఇక్కడి నుంచి. అయినా ఇది అద్వైత్ చౌదరి కింగ్డమ్, అంత తేలిక కాదు ఆ అరుణ్కి వచ్చి నన్ను తీసుకొని వెళ్ళడానికి. కానీ నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు దేవుడా అసలేం జరుగుతుంది, బుర్ర పిచ్చెక్కిపోతుంది అని అలాగే బెడ్ మీద కూలి కళ్ళు మూసుకుంది అశ్వి. ఆ మూసిన కళ్ళ వెంబడి వెచ్చటి కన్నీరు బయటికి కారిపోతూ ఉన్నాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.